ఒక వారం పది రోజుల కల్లా చేంజ్ అయిపోయింది తోట. ఇది వాడినప్పటి నుంచి పూత కాత నిలబడింది. అప్పుడు పూత బాగా వచ్చింది, కాత బాగా వచ్చింది, కా కాపు కూడా మంచి కాపు కాసింది ఆ సంవత్సరం అది. అయినా కూడా సూతంలోనే మళ్ళీ ఇంకోసారి తెప్పించుకున్నాము. అంటే మాకంటే పక్క రైతుల కంటే నా పొలంలో కనీసమైన మూడు నాలుగు క్వింటాలు ఎక్కువ దిగుబడి వచ్చింది నాకు.
దిగుబడి వచ్చింది.
సైజు బాగా వస్తుందమ్మా, కాయ కూడా బాగుంటుంది, రంగు వస్తుంది కాయ కూడా. తాలుగా చాలా తక్కువ అమ్మా, పెద్దగా ఏం రాదు. అంటే ఆ చేనులకి ఈ చేనులకి చాలా తేడా మేడం. కెమికల్ వాడుతున్నారు వాళ్ళు, ఎక్కువ వస్తుంది వాళ్ళు దాంట్లో, దీంట్లో అయితే తక్కువ మేడం.
హ్మ్.
పోయిన సంవత్సరం కూడా వాడినాము కదా, తక్కువలో తక్కువ అంటే యాభై బస్తాలు మంచివి అయితే మూడు నాలుగు బస్తాలు తాలుగా వస్తుంది.
ఓకే. ఈ యాభై మంచి బస్తాలొస్తే మూడొస్తున్నాయి. అవి యాభై మంచి బస్తాలొస్తే
ఓ పది పన్నెండు బస్తాలు వస్తాయి మేడం. వాళ్ళు అంతకు ముందే ఉండమ్మా బొబ్బరి అయితే.
ఎప్పుడు మొదలైంది?
ఇది చేనాళ్ళు వస్తే ఇబ్బంది అయితే ఆలోచ ఆలోచనతో ఇంకా వాటిని తెప్పించి కొట్టిన తర్వాత అందుకే ఆగిపోయింది. ఇంకా బొబ్బరి అయితే రావటం లేదు. ఇంకా వచ్చిన చెట్టుకి వచ్చింది, వేరే చెట్టుకి అయితే సోకలేదు, ఇంకా అందుకే స్టాప్ అయిపోయింది.
ఇచ్చారు.
పత్తిలో అంటే పూతలు గీతలు బాగా వచ్చి కాసి అవుటాన్ కూడా మంచి అవుటాన్ వచ్చింది నాకు, దిగుబడి కూడా బాగా వచ్చింది మేడం. ఇది Avani Sudhi Praanya ఏకుడు ముందర మేడం. ఇది ఇదంతా ఇది కూడా ఇట్లా ఉందమ్మా. తర్వాత ఇట్లా ఇట్లా వచ్చింది మేడం. ఇది చిగురు బాగా వచ్చింది, పూత వస్తుంది, తర్వాత పింజి కూడా నిలబడుతుంది, ఇబ్బంది ఏం లేదు మేడం. నల్లి ప్రాబ్లం కూడా లేదు, ఆకు నీట్గా వస్తుంది మేడం. Praanya Cheeto అమృత కొట్టిన తర్వాత ఇదంతా ఇట్లా వచ్చింది మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సుగూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వీరనాగులు గారు ఉన్నారు. వీరనాగులు గారు గత నాలుగు సంవత్సరాల నుంచి Mutate కంపెనీ Avani Sudhi, Praanya, Cheeto వాడుతున్నారు. ఏ ఏ పంటలకు వాడారు, దీనిలో ఏమేం మార్పులు గమనించారు, ఫర్టిలైజర్ ఏమైనా తగ్గించారా, భూమిలో ఏం మార్పులు గమనించారు అనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టి ఈ కంపెనీ ప్రోడక్ట్ వాడుతున్నారు?
నాలుగు సంవత్సరాల నుంచి అమ్మ.
మీరు ఎలా తెలుసుకున్నారు అప్పుడు?
అంటే ఇదే యూట్యూబ్లో చూసి కాసి ఫోన్ నెంబర్ తీసి ఫోన్ చేసినాం మేడం. ఫోన్ చేసి మేడం దగ్గర Avani Sudhi, Praanya, Cheeto, Amrut తీసుకున్నాం మేడం. మొత్తం అందరు రైతులు వాడుతున్నారు కదా, పోతే పోయిన ఒక పదివేలు పోతే పోనీ ఇన్ని ఇన్ని వేలు పెట్టుకేసి మేము చేస్తున్నాం కదా, చూద్దాం మనం కూడా ఎట్లుందానిక చేసి ఆ రోజు నుంచి ఒక వారం పది రోజుల కల్లా చేంజ్ అయిపోయింది తోట. ఇది వాడినప్పటి నుంచి పూత కాత నిలబడింది. అప్పుడు పూత బాగా వచ్చింది, కాత బాగా వచ్చింది, కా కాపు కూడా మంచి కాపు కాసింది ఆ సంవత్సరం అది. అయినా కూడా సూతంలోనే మళ్ళీ ఇంకోసారి తెప్పించుకున్నాము. అంటే మాకంటే పక్క రైతుల కంటే నా పొలంలో కనీసమైన మూడు నాలుగు క్వింటాలు ఎక్కువ దిగుబడి వచ్చింది నాకు.
దిగుబడి వచ్చింది.
మేము
పంట మీరు వేసే పంటల్లో ఏమి ఒక మిర్చికైనా ఇంకేమైనా పంట పడు
ఉత్త మిర్చిగా వేసినాం ఫస్ట్ సంవత్సరం మేడం. తర్వాత పత్తికి వేసినాము.
పత్తిలో ఏం మార్పు గమనించారు?
పత్తిలో అంటే పూతలు గీతలు బాగా వచ్చి కాసి అవుటాన్ కూడా మంచి అవుటాన్ వచ్చింది నాకు, దిగుబడి కూడా బాగా వచ్చింది మేడం.
ఈ సంవత్సరం కూడా వాడారా మీరు?
నేను వాడలేదమ్మా, ఎందుకంటే నాది సీడ్ ప్రాబ్లం వచ్చి నాకు పంట ఇదేం నా చేతి చిక్కదని వదిలేసినాను మేడం.
ఎందుకు? ప్రతి సంవత్సరం అయినా భూమి నుంచి ఇస్తున్నారా లేక కొంచెం కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇస్తున్నారా?
కొన్ని రోజులంటే ఒక నెల తర్వాత నాటేసి నెల నెల కానీ నెలన్నర తర్వాత వేసినాం మేడం. ఫస్ట్ దుక్కులేనైతే వేయకపోతే తర్వాత లాస్ట్లో చివరిలో తెలిసింది నాకు దుక్కులే వేసుకుంటే బాగుంటుందని.
ఆహా,
అది కూడా ఒక వారం ముందర నాటేస్తామని ఇత్తనం పెడతామనే టైంలో ఒక వారం ముందర దుక్కులేకి వేసుకొని కలిపి దున్ని అంత రెడీ చేసుకొని కాసి పొలంలోకి వేస్తే బాగుంటుంది అనే మాట అన్నారు. అయినా నాకు చేయలేదు చేయలేదమ్మా.
ఈ సంవత్సరం చేయలేదు అట్లా కూడా. ఒక నాటారు. మీది మీదేమైంది మరి?
నాటాము. మా సీడ్ ప్రాబ్లం వచ్చి కాసి నా పొలం అంతా ఎత్తిపోయింది మేడం, ఏం లేదు ఇంకా దానివల్ల దాన్ని దాని గురించి పోలేదు ఇంకా.
పోయిన సంవత్సరం వేసినప్పుడు పంట ఎలా ఉంది?
అప్పుడు బాగాలేకుండా మేడం, ఇది వేసిన తర్వాతే రిక్వైర్ అయింది చేను. ఫస్ట్లోనైతే అంతా గట్టిగా అయిపోయింది, గుళ్ళు గుళ్ళు కూడా లేకుండా. ఇప్పుడు బాగా నీట్గా పొలం కూడా పొంగుడు వచ్చింది, గుళ్ళు బారుతుంది, భూమి కూడా మంచి భూమి. చూద్దాం చిన్న నీది నా పోయినా పోయి సంత పర్లేదు కానీ నీదైనా బాగుండదు, నీవన్నా వాడంటే తెచ్చి ఇచ్చి వాడిచ్చిన మేడం.
ఈ సంవత్సరం మన
మరి ఈ సంవత్సరం ఎప్పటి నుంచి మొదలు పెట్టారు? ఎన్ని రోజుల దగ్గర నుంచి మొదలు పెట్టారు?
అంటే ఫస్ట్లో మేడం ఇక్కడ నది రాకపోయా, తుంగభద్ర నది నుంచి ఎత్తిపోతల పథకం ఉంది మేడం. ఈయనకు బోర్ లేదు ఏం లేదు మేడం. బోర్ కూడా వేసాడు, ఒక మూడు నాలుగు బోర్లు వేసినాడు, ఫెయిల్ అయినవి అవి.
మొక్కకు పెట్టారు కదా, ఎన్ని రోజులు మొక్క తర్వాత అవని శుద్ధి ఇచ్చారు ఈ పొలానికి?
రెండు రెండు నెలల తర్వాత అమ్మ.
ఓకే, రెండు నెలల తర్వాత ఇచ్చేటప్పటికి ఎలా ఉంది, ఇచ్చిన తర్వాత ఎలా ఉంది?
అంతకుముందు ఏం లేకుండా మేడం, ఇచ్చిన తర్వాతే ఒక రిజల్ట్ వచ్చింది చేను. కింద కింద పోసినాము, పైన కూడా Cheeto అమృత ప్రాణ కూడా స్ప్రే చేసి ఇచ్చినాము. అది రెండు మాటలు, ఇది రెండు సార్లు తెచ్చినాం మేడం. ఇంకా మిగిలింది. ఇంకా అంతకు ముందే ఉండమ్మా బొబ్బరి అయితే.
ఇప్పుడు మొదలైంది.
ఇది చేనాలు వస్తే ఇబ్బంది అయితే ఆలోచన ఆలోచనతో ఇంకా వాటిని తెప్పించి కొట్టిన తర్వాత అందుకే ఆగిపోయింది. ఇంకా బొబ్బరి అయితే రావటం లేదు. ఇంకా వచ్చిన చెట్టుకి వచ్చింది, వేరే చెట్టుకి అయితే సోకలేదు, ఇంకా అందుకే స్టాప్ అయిపోయింది.
ఇప్పుడు చుట్టుపక్కల కూడా ఉంటున్నాయా పొలాల్లో బొబ్బర్ల సమస్య చుట్టూ ఉందా?
ఉన్నా ఉన్నామా
మరి అవి
చుట్టూ ఉంది మేడం.
చుట్టూ ఉంది.
ఎలా ఉన్నాయి? ఆ తోటలు కూడా ఇంతే ఉన్నాయా లేకపోతే వాళ్ళకి వాటికి ఏమన్నా ఖర్చు పెరుగుతూ ఉందా, తగ్గుతా ఉందా?
లే లేదమ్మా, వీటికి వాటికి చాలా తేడా. ఖర్చు తక్కువ అమ్మ. వాళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి మందు కొడతారు, ఈయన వారానికి ఒకసారి కొడతాడు. వాళ్ళు మూడు రోజులు నాలుగు రోజులు కొట్టినా కూడా కంట్రోల్ కావటం లేదు. ఇది ఈయన కొట్టిన దానికల్లా కొద్దిగా చేను బాగుంది మేడం.
ఫర్టిలైజర్ ఇస్తున్నారు కదా, మామూలుగా ఇంతకుముందు ఎంత వాడేవాళ్ళు, Avani Sudhi వాడుతున్నప్పుడు ఎంత వాడుతున్నారు?
అవునమ్మా, పూర్తి తగ్గించేసామమ్మా. ఎకరాకి ఎనిమిది తొమ్మిది బస్తాలు వేస్తారు మినిమం, మినిమం ఎంత లేదన్నా. ఇప్పుడు రెండున్నర ఎకరాలు అనుకో మేడం, మేము ముప్పై బస్తాలు వేస్తాం దీనికి.
అంతే కరెక్ట్ ముప్పై
ముప్పై బస్తాలు వేస్తాం. ఇప్పుడు ఇది వాడినప్పటి నుంచి తగ్గించినాం అనమాట.
అంతే.
అది వేసి వేసి అంత భూమి ఇంకిపోయింది, ఏమేమి లేదు, సారం లేదు, ఏం లేదు మేడం. భూమి కూడా పండుతుండలేదు. ఇది వేసిన తర్వాత నుంచి రవంత రికవరీ అవుతుంది సీజన్ అంతే. సైజు బాగా వస్తుందమ్మా, కాయ కూడా బాగుంటుంది, రంగు వస్తుంది కాయ కూడా.
తాలుగాయ సమస్య?
తాలుగా చాలా తక్కువ అమ్మా, పెద్దగా ఏం రాదు. అంటే ఆ చేనులకి ఈ చేనులకి చాలా తేడా మేడం. కెమికల్ వాడుతున్నారు వాళ్ళు, ఎక్కువ వస్తుంది వాళ్ళు దాంట్లో, దీంట్లో అయితే తక్కువ మేడం. పోయిన సంవత్సరం కూడా వాడినాం కదా, తక్కువలో తక్కువ అంటే యాభై బస్తాలు మంచివి అయితే మూడు నాలుగు బస్తాలు తాలుగా వస్తుంది అంతే.
ఓకే, అవి ఎట్లుంటాయి?
అవి తక్కువ మేడం, రంగు చెల్లదు, సుక్కుబారదు అది కాయ. మనం ఇది కొట్టిన కాడ నుంచి ఎంత ఎంతలా మేలు.
ఓకే, ఈ యాభై మంచి బస్తాలు వస్తే మూడు వస్తున్నాయి, అవి యాభై మంచి బస్తాలు వస్తే
ఓ పది పన్నెండు బస్తాలు వస్తాం మేడం వాళ్ళు.
వీరనాగులు గారు గత నాలుగు సంవత్సరాలు పెట్టి వాడుతూ ఈ సంవత్సరం తన వేసిన సీడు ప్రాబ్లం వచ్చి పొలం పాడైపోయిందని చెప్పి తన బాబాయ్ గారి పొలం అయినా బాగుంటది కదా అని చెప్పి పొలం చూద్దుకొని రమ్మని పిలిస్తే ఇక్కడికి వచ్చి చూసి వాడిచ్చారు. Avani Sudhi Praanya Cheeto వాడిచ్చారు. ఇంతకు ముందు పొలం ఎలా ఉంది, ఇప్పుడు వేసిన తర్వాత ఎలా ఉంది అనేది గఫూర్ గారి మాటల్లో తెలుసుకుందాము.
అప్పుడు మేడం అంత బొబ్బు రోగం ఉంది మేడం. ఇప్పుడు ఇది ప్రాణి ఇది వేసి సీటు వేసిన దానికి ఇప్పుడు మేలు మేడం, బాగుంది.
చీటో
ఆకు బాగా నీట్గా వచ్చింది.
ఆకు మెత్తబడింది, భూమికి కానీ బాగుంది మేడం. ఇది వేసినప్పటి నుంచి మాకు మేలు మేడం.
పోయిన సంవత్సరం కూడా వాడారా?
పోయిన సంవత్సరం నీళ్ళు కానీ వాడినాను మేడం.
అంతకు ముందు సంవత్సరం పంటకి Avani Sudhi వాడిన తర్వాత పంటకి ఏమన్నా తేడా కనిపించిందా?
ఈ తేడా మేడం. ఇది భూమిలో కానీ బాగా మంచి వస్తుంది ఉండే, అంత ఆకు గీకు కానీ బాగా వస్తుంది మేడం. కాయ కానీ బాగా వస్తుంది.
ఈ Praanya Cheeto స్ప్రే చేసిన తర్వాత ఏమనిపించింది?
అంత జమిని గిమిని ఆకు బాగా వస్తుంది మేడం. పూత బాగా వస్తుంది, కాయ కానీ కలర్ వస్తుంది, అంత చేను కానీ బాగుంటుంది మేడం.
మేడం ఇది Avani Sudhi Praanya ఏకుడు ముందర మేడం ఇది ఇదంతా ఇది కూడా ఇట్లా ఉందమ్మా. తర్వాత ఇట్లా ఇట్లా వచ్చింది మేడం. ఇది ఇది చిగురు బాగా వచ్చింది, పూత వస్తుంది, తర్వాత పింజి కూడా నిలబడుతుంది, ఇబ్బంది ఏం లేదు మేడం. నల్లి ప్రాబ్లం కూడా లేదు, ఆకు నీట్గా వస్తుంది మేడం. Praanya Cheeto Amrut కొట్టిన తర్వాత ఇదంతా ఇట్లా వచ్చింది మేడం.